America, Canada రెండు దేశాల మధ్య మంచి స్నేహ సంబంధాలు, మంచి వాణిజ్య సంబంధాలు, మంచి వ్యాపార సంబంధాలు, మంచి దౌత్య సంబంధాలు ఇవన్నీ ఉన్నాయి. వాటన్నింటినీ దెబ్బతీసే విధంగా, ఆ బంధానికి పగుళ్లు వచ్చే విధంగా ప్రస్తుత america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. కెనడా నుంచి america దేశం లోపలికి వచ్చే ఉత్పత్తుల మీద, అంటే కెనడాలో తయారయ్యి america లో అమ్ముకోవడానికి తీసుకొచ్చే అన్ని ప్రోడక్ట్స్ మీద 25% ట్యాక్స్ వేస్తున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేశాడు డొనాల్డ్ ట్రంప్. అయితే కెనడా నుంచి వచ్చే ముడి చమురు, సహజ వాయువు, ఇట్లా ఇంధన వనరులు ఉంటాయి కదా, వాటి మీద మాత్రం 10% ట్యాక్స్ వేస్తున్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు. మరోపక్క సరిహద్దు దేశమైనటువంటి మెక్సికో, ఆ మెక్సికో మీద కూడా 25% ట్యాక్స్ వేస్తున్నట్టుగా చెప్పాడు. అంటే మెక్సికో నుంచి america లోపలికి వచ్చే ప్రోడక్ట్స్ మీద 25% ట్యాక్స్ వేస్తున్నట్టుగా ప్రకటించాడు. మరోపక్క ప్రపంచంలో అతిపెద్ద సప్లై చైన్ మేనేజ్మెంట్ వ్యవస్థ కలిగి ఉన్నటువంటి చైనా వస్తువులను america లోపలికి తీసుకొని వస్తే వాటి మీద అదనంగా 10% ట్యాక్స్ వేస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇది ఆయన ఈ శనివారం తీసుకున్నటువంటి ఉత్తర్వులు. ఇవన్నీ ఉత్తర్వులు తీసుకుంటూ ఆయన ప్రకటించింది ఏమిటి అని అంటే, మేము ఆర్థిక ఎమర్జెన్సీ ప్రకటిస్తూ ఉన్నాము. కెనడా అండ్ మెక్సికో ఈ రెండు దేశాల నుంచి అక్రమ వలసలు మా దేశం లోపలికి వస్తున్నాయి. అక్రమ వలసలను కెనడా, మెక్సికో రెండు కూడా అడ్డుకోలేకపోయాయి. అందుకని చెప్పి ఆ రెండు దేశాలకు పనిష్మెంట్ ఇస్తున్న విధంగా ఆ రెండు దేశాల నుంచి america దేశం లోపలికి వచ్చే వస్తువుల మీద 25% ట్యాక్స్ వేస్తున్నాను అని డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు. అయితే కెనడా, మెక్సికో, చైనా ఈ మూడు దేశాలేమీ ఊరికే కూర్చోలేదు. వెంటనే అండి డొనాల్డ్ ట్రంప్కు చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాయి. కౌంటర్ ఇవ్వడమే కాదు, చర్యలకు ఉపక్రమిస్తూ ఉన్నాయి. అన్నట్టు చైనా మీద 10% అదనంగా ఎందుకు వేస్తున్నాడు ట్రంప్, అది కూడా చెప్పాడు. ఫెంటానిల్ అనే ఒక సింథటిక్ మాదక ద్రవ్యం ఉంది. ఆ మాదక ద్రవ్యం వల్ల america లో చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దాన్ని అక్రమంగా america లోకి తీసుకొచ్చే నేరగాళ్ల ముఠాలు ఉన్నాయి. వాటిని చైనా కంట్రోల్ చేయడం లేదు. వాటి రా మెటీరియల్ మొత్తము చైనా సప్లై చేస్తోంది, కంట్రోల్ చేయలేకపోతోంది. కాబట్టి చైనా నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్ మీద 10% ట్యాక్స్ వేస్తాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చైనాకు 10% ట్యాక్స్ అని చెప్పి ఒక పనిష్మెంట్ లాగా వేశాడు. అయితే వెంటనే అండి కెనడా, మెక్సికో, చైనా మూడు దేశాలు కూడా తొడగొట్టాయి. ఫస్ట్ కెనడా దేశం గురించి మాట్లాడదాం. కెనడా దేశ ప్రధాని, తాత్కాలిక ప్రధాని అని చెప్పి పిలవాలి, జస్టిన్ ట్రూడో. ఇప్పటికే ఆ దేశ ప్రధాని రాజీనామా చేశాడు, తాత్కాలిక ప్రధానిగా కొనసాగుతున్నాడు. కెనడాకు తర్వాతి ప్రధానమంత్రి వచ్చేంత వరకు ఆయన తాత్కాలిక ప్రధానిగా కొనసాగుతాడు. అయితే జస్టిన్ ట్రూడో వెంటనే రిటార్ట్ ఇస్తూ, ఓహో, కెనడాలో తయారయ్యే ప్రోడక్ట్స్ america లోకి తీసుకొని వస్తే 25% నువ్వు ట్యాక్స్ వేస్తావా, అయితే నేనెందుకు ఊరుకుంటాను, మీ america నుంచి మా కెనడాకు కూడా వస్తువులు వస్తాయి కదా, వాటి మీద నేను 25% ట్యాక్స్ వేస్తూ ఉన్నాను. ఇదిగో ఉత్తర్వులు ఇప్పుడే జారీ చేస్తున్నాను. మొత్తం మీ america దేశం నుంచి మా కెనడా దేశానికి వచ్చే $155 బిలియన్ వర్త్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ మీద 25% నేను ట్యాక్స్ వేస్తూ ఉన్నాను. అది కూడా నేనేం తాత్సారం చెయ్యను. ఈ మంగళవారం నుంచి అమల్లోకి వస్తుంది $30 బిలియన్ వర్త్ ఉన్నటువంటి వస్తువులు, ఆ లిస్టు, ఆ వస్తువుల మీద ఈ మంగళవారం నుంచే 25% ట్యాక్స్ వేస్తాను. ఇంకొక 21 డేస్ తర్వాత మిగతా $125 బిలియన్ వర్త్ ఉన్నటువంటి అమెరికన్ ప్రోడక్ట్స్ మీద ట్యాక్స్ వేయబోతూ ఉన్నాను. ఈలోపు కెనేడియన్ కంపెనీలు కూడా వేరే ప్రత్యామ్నాయాలు చూసుకోండి. america నుంచి వచ్చే వస్తువుల మీద ట్యాక్స్ విపరీతంగా ఉండబోతోంది కాబట్టి, వాటి ధరలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి america వస్తువుల స్థానంలో మీరేమన్నా తయారు చేసి లేదు వేరే దేశాల నుంచి ఏమైనా తెప్పించుకొని ప్రత్యామ్నాయాలు ఏమైనా చూసుకోగలరా, వాటిని చూడండి అని చెప్పి కెనడా దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు. టక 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 నిర్ణయాలు అన్నమాట. అంటే america ఏ రోజు నుంచి అయితే కెనడా మీద పన్ను బాధబోతోందో 25%, అదే రోజు నుంచి కెనడా కూడా america వస్తువుల మీద కెనడాలో పన్ను బాధబోతూ ఉన్నారు 25%. ఇదొకటి. నెక్స్ట్ మెక్సికో అధ్యక్షురాలు ఆమె కూడా అండి చాలా చాలా సీరియస్గానే రియాక్ట్ అయ్యింది. ప్లాన్ బి అని చెప్పి మాట్లాడింది ఆమె. మెక్సికో ప్రయోజనాల పరిరక్షణ అని చెప్పి పేరు పెట్టింది మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా. ఆమె తమ దేశపు ఆర్థిక మంత్రికి వెంటనే ఆదేశాలు జారీ చేశారు. ఏమని అంటే, america నుంచి దిగుమతి చేసుకునే ఉత్పత్తుల మీద ఇక చర్యలు తీసుకోవాలి, ఏ ఏ ప్రోడక్ట్స్ మీద ఎంతెంత ట్యాక్సులు పెంచాలి, america నుంచి మెక్సికో లోపలికి వచ్చే ప్రోడక్ట్స్ మీద ప్లాన్ చేయి అని చెప్పి తన ఆర్థిక శాఖ మంత్రికి ఆదేశాలు జారీ చేసింది క్లాడియా. దాంతోపాటు మరో విషయం మీద సీరియస్ అయింది ఆమె. మెక్సికోలో ఉండే నేరస్తుల ముఠాలతో మెక్సికో ప్రభుత్వానికి సంబంధాలున్నాయి అని చెప్పి america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ఆరోపణల మీద క్లాడియా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు, ఖండించారు. అంతేకాకుండా డొనాల్డ్ ట్రంప్కు ఆమె సుద్దులు కూడా చెప్పారు. సుంకాల విధింపు అంటే ఇట్లా ట్యాక్సులు విధించడము, వీటితో సమస్యలు పరిష్కారం కావు, చర్చలతో సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఆమె మాట్లాడారు. అంటే దాదాపు మన భారతదేశపు భాష ఎలా ఉంటుందో ఆ భాషలో మెక్సికో అధ్యక్షురాలు మాట్లాడింది. ఇక చైనా దేశము ఎలా స్పందించింది అని అంటే, డైరెక్ట్గా america తో ఢీకొట్టినట్టు మాట్లాడకుండా ప్రపంచ వాణిజ్య సంస్థ WTO అంటారు, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అని చెప్పి ఉంటుంది. ఆ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దగ్గరికి చైనా కంప్లైంట్ తీసుకొని వెళ్ళబోతోంది america మీద. america ఇలా అడ్డదిడ్డంగా పన్నులు వేస్తోంది చైనా మీద, చైనా వస్తువుల మీద 10% పన్నులు వేస్తోంది america, ఏంటో తేల్చండి అని చెప్పి WTOకు చైనా వెళుతోంది. చైనా అండి చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అంటే ముందు WTO దగ్గరికి వెళుతుంది, వాళ్ళ దగ్గర పెడుతుంది సమస్య, వాళ్ళు పరిష్కరించే దిశగా వెళతారా లేదా తెలియదు. బట్ చైనా ఆ తర్వాత మాత్రం చాలా సీరియస్ చర్యలకు ఖచ్చితంగా దిగబోతోంది అంతర్జాతీయంగా అండి. కేవలం ఏదో కెనడా గనక ట్యాక్స్కు ట్యాక్స్ వేస్తా, పన్నుకు పన్ను కన్నుకు కన్ను సమాధానంలాగా కెనడా రెస్పాండ్ అయినట్టుగా మాత్రమే కాకుండా చైనా రెస్పాండ్ అయ్యే పద్ధతి చాలా చాలా లోతుగా ఉంటుంది. మంచు కత్తి తీసుకొని పొడిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది చైనా ప్రతిస్పందించే పద్ధతి. అంటే చైనా యొక్క గత 25-30 సంవత్సరాల చరిత్ర, వాళ్ళ విధానము అదంతా గమనిస్తే మనకు అర్థం అవుతుంది. పుష్పక విమానం సినిమాలో మీరు చూసే ఉంటారు, మంచుకత్తి తీసుకొని పొడుస్తూ ఉంటాడు విలన్. అంటే శరీరం లోపలికి దిగుతుంది, రక్తం వస్తుంది, అవతలోడు పోతాడు, తర్వాత ఆధారాలు ఎక్కడున్నారా అని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చే లోపల ఆ నీళ్లు, ఆ మంచు కత్తి కదా, అది మొత్తం కరిగిపోతుంది, వేలి ముద్రలు ఉండవు, దాన్ని తీసుకెళ్లి కోర్టులో ప్రజెంట్ చేయలేరు, ఎవడు చంపాడో తెలియదు, ఇట్టుంటది అనమాట చైనా చేసే పని. సో america అనవసరంగా కాలు దువ్వి చైనాతో కూడా పెట్టుకుంటుంది. america అనడం కంటే డొనాల్డ్ ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ అంటే america, ఇప్పుడు అదే కదా పరిస్థితి. సో ఇది జరుగుతుంది. అయితే ఒకసారి మెక్సికో అండ్ కెనడా గురించి మనం మాట్లాడితే america కు ఈ రెండు దేశాలు కూడా పొరుగు దేశాలు. ఒక దేశమేమో america తల మీద ఉంది కెనడా, ఒక దేశమేమో america కాళ్ల కింద ఉంది, అది మెక్సికో. ఈ రెండు దేశాలు కూడా పొరుగు దేశాలు. ఎవరితోనైనా గొడవ పెట్టుకోగాని నీ పక్కింటి వాళ్లతో మాత్రం గొడవ పెట్టుకోకు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే రేపు మన ఇంట్లో ఏమైనా సమస్య వచ్చినా ఏమైనా వచ్చినా ఫస్ట్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేది అక్కడెక్కడో దూరాన ఉన్నటువంటి బంధువులు కాదు, ఏ 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల దూరాన ఉన్న బంధువులు కాదు, ఫస్ట్ మన పక్కింటి వాళ్ళండి. మంచి నైబర్స్ ఉండడం అన్నది చాలా చాలా ముఖ్యం ఎవరికైనా కానీ. మన భారతదేశము యొక్క సమస్య అదే కదండి, అయినా మనం చేసుకున్నటువంటిది కాదు అది. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయేటప్పుడు మన భారతదేశాన్ని కేక్ కోసినట్టుగా అటో ముక్క ఇటో ముక్క కోసి ఈస్ట్ పాకిస్తాను వెస్ట్ పాకిస్తాను అని చెప్పేసి చెప్పాడు. మరొకటి నెహ్రూ గారి దయ వల్ల కాశ్మీర్ సమస్య ఒకటి రగిలింది. మరోపక్క ఈశాన్య రాష్ట్రాలలో సమస్య, మన భారతదేశం పైన ఉన్నటువంటి చైనా వాళ్ళ దురాక్రమణ, పాకిస్తాను దురాక్రమణ, ఇప్పటికీ POK అని చెప్పి పిలుస్తూ ఉన్నారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పి మనం పిలుస్తూ ఉన్నాం. సో నైబర్స్ వల్ల భారతదేశము ఎన్ని సమస్యలు ఎదుర్కొంటుందో మనకు తెలుసు. అంటే అత్యధిక శాతము మన డబ్బులో మిలిటరీకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది, మిలిటరీ బడ్జెట్కి వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉంది. అక్కడ బార్డర్లో మొత్తం సైన్యం ఎప్పుడు డిప్లాయ్ అయి ఉండడము, ఏ కాస్త టెన్షన్స్ ఏమైనా బార్డర్లో వచ్చినా కానీ అది మన భారతదేశం యొక్క బడ్జెట్ పెంచుతూ ఉండడము, మనకు అవసరమున్నా లేకపోయినా ఆయుధాలు కొనుక్కొని అయితే రెడీగా పెట్టుకోవాలి. అంటే మనం ఏమి యుద్ధం చేయడానికి ఏం సిద్ధంగా ఉండాలి అని కాదు, ఎవరితోనో మనం యుద్ధం చేస్తాం, ఎవరితోనో గొడవ పెట్టుకుంటాము, ఎవరితోనో కాలు దువ్వుతాము, ఎవరినో గోకుతాము గిల్లుతాము, ఇది కాదు మన మనస్తత్వం. భారతదేశాన్ని డెవలప్ అవ్వాలనే మనస్తత్వమే మనది. కానీ మనకు రెండు ఆ నైబర్ దేశాలు కూడా అటువంటి దేశాలు ఉండడం వల్ల మన బడ్జెట్లో ఇప్పుడు ఏమైపోయింది, ఆయుధాలు కొనుక్కోవడానికి నిరంతరం అండి దాని గురించి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కదా. బ్రిటిష్ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ పని చాలా చేశారు. ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీని ముక్కలు చేసి ఈస్ట్ జర్మనీ, వెస్ట్ జర్మనీ, ఎన్నెన్నో దేశాలండి. ఇథియోపియా, సోమాలియా విషయంలో కూడా మీరు చూడొచ్చు, ఆ బ్రిటిష్ వాళ్ళు కొంత, ఫ్రాన్స్ వాళ్ళు కొంత ఇట్లా పరిపాలన చేస్తూ ఇథియోపియాలో కొంత ముక్క తీసి సోమాలియాకు ఇచ్చే ప్రయత్నం చేయడము, ఆ తర్వాత చాలా సంవత్సరాల పాటు ఇథియోపియా సోమాలియా మధ్య గొడవలు, ఇట్లా ఈ వెధవ పనులన్నీ చాలా చాలా చేశారు వేరే వేరే దేశాలు కాలనైజేషన్లో భాగంగా. కానీ america కు ఆ పరిస్థితి లేదు కదండి. america కు కెనడా, మెక్సికో ఇద్దరు కూడా చాలా ప్రశాంతమైనటువంటి నైబర్స్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మెక్సికో కంటే కెనడా చాలా ప్రశాంతమైన నైబర్ america. కానీ కావాలని చెప్పి గిల్లుతూ ఉన్నాడు, గోకుతూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. అటు ఒక నైబర్ కెనడాతో గొడవ, మరో నైబరు మెక్సికోతో గొడవ. సో నైబర్స్తో గొడవ అయ్యేసరికి ఏమవుతుందంటే ఆ గొడవ గనక సద్దు మణగకపోతే క్రమక్రమంగా క్రమక్రమంగా ముందు చాలా చాలా సమస్యలు అనేవి america దేశానికి ఏర్పడతాయి. అనవసరంగా శత్రు దేశాలను పెంచుకున్నట్టే డొనాల్డ్ ట్రంప్. మరో విషయం ఏంటో తెలుసా, డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ ట్యాక్స్ నిర్ణయాలు దీనివల్ల మొత్తం అంతర్జాతీయంగా ఒక టెన్షన్ అనేది బిల్డ్ అయిందండి. అంతర్జాతీయంగా గ్లోబల్ ఎకానమీ మొత్తం ట్రంప్ యొక్క పొలిటికల్ మ్యాండేట్ మీద అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల లోపలికి వెళ్ళబోతోంది గ్లోబల్ ఎకానమీ. అలాగే ఇన్ఫ్లేషన్ కూడా పెరగబోతోంది. ఇప్పుడు మరోపక్క చూడండి, america లో ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు తెప్పిస్తాను, america లో ఏదో చేస్తాను, ఇవన్నీ చెప్తున్నాడు ట్రంప్, అంత బాగానే ఉంది. కానీ ఇట్లా వేరే దేశాల నుంచి వచ్చే వస్తువుల మీద ట్యాక్సులు పెంచడం మొదలు పెట్టాడు అనుకోండి ట్రంప్, సమస్య ఎవరికి వస్తుంది చెప్పండి? తన దేశంలో ఉన్నటువంటి వాళ్ళకే సమస్య వస్తుంది. తానేమనుకుంటున్నాడంటే వేరే దేశాల నుంచి వచ్చే వస్తువులు ఉపయోగించడం మానేసి తన దేశంలో తయారయ్యే వస్తువులు ఉపయోగిస్తారు అని చెప్పి అనుకుంటున్నాడు. కానీ ఫస్ట్ తన దేశంలో ఉండే వస్తువులకు ఒక ప్రత్యామ్నాయాన్ని, అంటే ఆల్టర్నేట్ వస్తువులను క్రియేట్ చేసి పెట్టాలి, అది మార్కెటింగ్ చేసి ఉండాలి. Okay, great America, make America great again, ఇవన్నీ క్యాంపెయినింగ్లు సరే. ఇప్పుడు మన దగ్గర మేడ్ ఇన్ ఇండియా లాగా, మేక్ ఇన్ ఇండియా లాగా మనం చేస్తున్నాం చూడండి, కొన్ని వస్తువులు తయారు చేయడము, అప్పుడు కదా నువ్వు ఇవన్నీ ట్యాక్సులు వేసినా ఏం చేసినా కానీ కుదిరేది. ఇప్పుడు america లోపల మీరు వెళ్ళి చూస్తే, మీరు వాల్మార్ట్లోకి వెళ్ళి చూసినా, టాయ్స్ రస్లోకి వెళ్ళి చూసినా, ఎక్కడికైనా మీరు వెళ్ళి చూడండి, షాప్స్లో 10 వస్తువులు ఉన్నాయంటే ఆ 10 వస్తువులలో 6 వస్తువుల నుంచి 7 వస్తువుల దాకా చైనాలో తయారైనటువంటి వస్తువులు ఉంటాయి america లో. ఓకే, ఇప్పుడు నువ్వు 10% ట్యాక్స్ పెంచుకుంటూ వెళ్ళావనుకో, ఏం జరుగుతుందండి? వినియోగదారుల మీద పడుతుంది. america లో ఎవరైతే కొనుక్కోబోతూ ఉన్నారో వినియోగదారులు, అమెరికన్స్, కస్టమర్స్, వాళ్ళ నెత్తి మీద పడుతుంది అంతే. సో నువ్వు ఆల్టర్నేట్ అనేది నువ్వు క్రియేట్ చేసుకోకుండా అమెరికన్స్ నెత్తి మీద నువ్వు ఒక పెద్ద పిడుగులాగా వేసినట్టు అయ్యింది. ఇప్పుడు కెనడా, మెక్సికో పరిస్థితి కూడా చూడండి. america లో తిరిగే కార్లల్లో మొత్తం ఆటోమొబైల్ కంపెనీస్ అన్ని తీసుకొని చూడండి, 5 కార్లు america లో రోడ్డు మీద తిరిగితే అందులో ఒక కారు ఐదర్ కెనడాలో కానీ మెక్సికోలో కానీ తయారవుతుంది. అలాగే లైట్ ట్రక్స్ ఉంటాయండి, విపరీతంగా వాడతారు చిన్న చిన్న ట్రక్స్ america లో. ఈ కాస్కో నుంచి ప్రోడక్ట్స్ తీసుకొచ్చేటప్పుడు మీరు గమనిస్తే తెలుస్తుంది అక్కడ కూర్చొని. వాటిలో కూడా అండి లైట్ ట్రక్స్లో 5 ట్రక్స్ ఉన్నాయంటే కనీసం ఒక ట్రక్ మెక్సికో are కెనడాలో తయారవుతూ ఉంటుంది. 2023లో America $69 billion worth ఉన్నటువంటి కార్సును, లైట్ ట్రక్స్ను మెక్సికో నుంచి దిగుమతి చేసుకుంది. అలాగే కెనడా నుంచి $37 బిలియన్ వర్త్ ఉన్నటువంటి కార్స్, లైట్ ట్రక్స్ ని దిగుమతి చేసుకుంది. అలాగే ఆటోమొబైల్ పార్ట్స్ ఉంటాయండి, కేవలం కార్లు అనగానే కార్లే కాదు, కార్లకు సంబంధించిన విడిభాగాలు చాలా ఉంటాయి. మెక్సికో నుంచి $78 బిలియన్ వర్త్ ఉన్నటువంటి కార్ల విడిభాగాలను america దిగుమతి చేసుకుంది. కెనడా నుంచి $20 బిలియన్ వర్త్ ఉన్నటువంటి కార్ల విడిభాగాలను దిగుమతి చేసుకుంది. For example Ford F series engines కనుక మీరు గమనిస్తే, అలాగే ముస్తాంగ్, ఇవన్నీ కూడా అండి కెనడా నుంచి america లోపలికి వస్తాయి, కెనడాలో తయారయ్యి. అలాగే మీరు క్రూడ్ ఆయిల్ కానీ ఇవన్నీ తీసుకోండి, కెనడా america కు $90 బిలియన్ వర్తున్నటువంటి క్రూడ్ ఆయిల్ ని సప్లై చేసింది. ఎప్పుడు? పోయిన సంవత్సరం జనవరి నుంచి నవంబర్ వరకే లెక్క, 11 నెలల్లో $90 బిలియన్ వర్తున్న క్రూడ్ ఆయిల్ ని సప్లై చేసింది. అలాగే మెక్సికో $11 బిలియన్ వర్తున్నటువంటి క్రూడ్ ఆయిల్ ని america లోపలికి సప్లై చేసింది. సో ఎంత ఇంపోర్ట్ చేసుకుంటోందండి USA కెనడా నుంచి, USA నుంచి, కెనడా నుంచి, అలాగే మెక్సికో నుంచి. ఇదంతా కూడా పక్కన పెట్టేసి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. మన భారతదేశంలో బొమ్మలు, మనము బొమ్మల షాపుల లోపలికి కనుక వెళ్ళి చూస్తే గత 15-20 సంవత్సరాలలో మొత్తం అండి ఆ చైనా నుంచి వచ్చేటటువంటి బొమ్మలు అవే మనకు బొమ్మల షాపుల్లో కనిపించేవి. Made in China, made in China కనిపిస్తూ ఉండేవి. కానీ తర్వాత నరేంద్ర మోదీ గారు వాళ్ళు ఏం చేశారు, మేక్ ఇన్ ఇండియా క్యాంపెయిన్ మొదలెట్టి ఈవెన్ బొమ్మల మీద కూడా చాలా కాన్సన్ట్రేషన్ పెట్టారు. మన ఏటికొప్పాక బొమ్మలకు సంబంధించినటువంటి ఆ ట్యాబ్లో రిపబ్లిక్ డే పరేడ్ లోపల కనిపించింది, మీరు గమనించారా ఏటికొప్పాక చెక్క బొమ్మలు. అలాగే మన భారతదేశంలో తయారయ్యే చాలా చాలా బొమ్మలకు నరేంద్ర మోదీ గారే మార్కెటింగ్ చేయడం మొదలెట్టారు. వాటి గురించి పదే పదే మాట్లాడడం. ఆ తర్వాత ఒక చర్చ అనేది వచ్చింది. మెల్లిగా మన భారతదేశంలో ఉండేటటువంటి బొమ్మలను కూడా మన వాళ్ళు కొనడం మొదలు పెట్టారు, వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం మొదలెట్టారు. ఆటోమేటిక్గా అండి అవతలి వాళ్లకు ఈ విధానం వల్ల దెబ్బ అనేది తగులుతుంది. అంటే వేరే దేశం నుంచి వచ్చేటటువంటి బొమ్మలు కొనడం అనేది క్రమక్రమంగా మానేస్తారు. మొత్తంగా మానేకపోయినా ఓ 10%, 20%, 30, 40, 50 అట్లా మేక్ ఇన్ ఇండియా బొమ్మలు కొనడం మొదలు పెడితే అవతల వాళ్ళకి దెబ్బ తగులుతుంది. ఇది ఆర్గానిక్ వే ఆఫ్ ట్రేడ్ అనమాట. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే ఆర్గానిక్ వే ఆఫ్ ట్రేడింగ్ కానీ ఇదేం చేయట్లేదు. పనిష్మెంట్ కోసం ఉపయోగించాల్సినటువంటి ఈ టారిఫ్స్ అంటే ఇంపోర్ట్స్ మీద ట్యాక్సెస్ పెంచడం అన్నది జనరల్గా పనిష్మెంట్ కోసం మన భారతదేశం ఉపయోగిస్తూ వస్తోంది చాలా సంవత్సరాలుగా. ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ మీద మన భారతదేశంలో చాలా చోట్ల అక్కడ ఇక్కడ పేలుళ్ళు అవన్నీ జరిగినప్పుడు దానికి పాకిస్తాన్ను కార్నర్ చేస్తూ మన భారతదేశము నీ దగ్గర నుంచి వచ్చినటువంటి వాళ్ళు మా దగ్గర పేలుళ్ళు ఇవన్నీ చేస్తున్నారు, నువ్వు కట్టడి చేయడం లేదు తీవ్రవాదుల్ని అని చెప్పి మన భారతదేశం ఏం చేస్తూ వచ్చేది, వాళ్ళ మీద అంటే వాళ్ళ నుంచి వచ్చే వస్తువుల మీద ఆ ఇంపోర్ట్ డ్యూటీ పెంచడం, పాకిస్తాన్ నుంచి వచ్చే వస్తువుల మీద ట్యాక్సులు పెంచుకుంటూ వెళ్ళడం. అలాగే వాళ్లకు వెళ్ళే నిత్యావసర వస్తువులు ఉంటాయి. మన ముంబై నుంచి వెళ్ళే లారీలు ట్రక్కులు ఆపేసామనుకోండి ఓ 4 రోజులు పాకిస్తాన్ గిజగిజలాడిపోతుంది. ఎందుకంటే ఉల్లిపాయలు, టమాటోలు, ఆలుగడ్డలు ఇవన్నీ వెళతాయి మన భారతదేశం నుంచి. సో అవన్నీ ఆపేస్తే గిజగిజలాడిపోతారు వాళ్ళు. అవి లేకుండా ముద్ద దిగదు వాళ్ళకి. ఉల్లిపాయ ఉండాల్సిందే, టమాటో ఉండాల్సిందే, బంగాళదుంప ఉండాల్సిందే. సో ఇటువంటి పనులు మనం ఎప్పుడు చేస్తాము దాన్ని అంటే ఒక పనిష్మెంట్ లాగా ఉపయోగించుకోవడానికి మనం చేస్తాం. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నాడు, కావాలని చెప్పి కెనడా దేశాన్ని, మెక్సికో దేశాన్ని, చైనా దేశాన్ని కెలుక్కుంటూ ఉన్నాడు. ఆయన చెప్పేటటువంటి సమస్యలు ఉన్నాయనుకోండి, బార్డర్ నుంచి దాటొస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటే నువ్వు దాన్ని హ్యాండిల్ చేయాల్సిన విధానం ఏంటి, ఆ రెండు దేశాల అధినేతలతో కలిసి కూర్చొని మాట్లాడి మీరేం చర్యలు తీసుకుంటారు అని చెప్పి వాళ్ళను అడిగి దానికి ఒక డ్రాఫ్ట్ చేసి ఒక డెడ్ లైన్ పెట్టి బార్డర్ దగ్గర సెక్యూరిటీ పెంచుదామా, చెప్పు ఏం చేద్దాం, ఎట్లా ఆపుతారు అక్రమ వలసల్ని, దీనికి సంబంధించండి ఒక చర్చ ఇవన్నీ చెయ్యాలి. ఒక అంతర్జాతీయ వేదిక మీద ఒక ద్వైపాక్షిక చర్చలు ఇవన్నీ పెట్టుకొని చక్కగా అట్లా నువ్వు హ్యాండిల్ చేయాలి. అది పద్ధతి. డొనాల్డ్ ట్రంప్ ఆ పద్ధతి పాటించకుండా ట్రేడ్ యుద్ధానికి దిగాడండి. ఇది మాత్రం అంతర్జాతీయంగా america కు చాలా చెడ్డ పేరు తేబోతోంది. అలాగే america లో గ్యాసోలైన్ ప్రైసెస్ కూడా 30 సెంట్స్ నుంచి 70 సెంట్స్ పర్ గ్యాలన్ పెరగబోయే అవకాశం కూడా ఉంది అని చెప్పి అంతర్జాతీయ విశ్లేషకులు ఈపాటికే లెక్కలు వేసేశారు. ఇది మాత్రం చాలా పిచ్చ పని చేస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. అనవసరంగా పొరుగు దేశాలతో పెట్టుకుంటున్నాడు, చైనాను అనవసరంగా కెలుక్కుంటూ ఉన్నాడు, అనవసరంగా ఈ ట్రేడ్ యుద్ధానికి తెరదీశాడు. అది విషయం. ధన్యవాదాలు.